ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏం చేస్తున్నారు అందరూ? అందరు భోజనాలు అయ్యాయా? ఏం వంటలు చేసుకున్నారు ఈరోజు? ఈరోజు బుధవారం కదా, అందరూ స్వాములు అయితే మంచిగా మాలలు వేసుకుంటారు. ఈరోజు బుధవారం కాబట్టి మేమైతే అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళినాం. ఎక్కడ అది అంటే సోమాజిగూడ అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళినాం. కాకపోతే మా ఆయన చేసే వర్క్ పూజారి కాబట్టి మాకు అంత టైం లేకుండే, టెంపుల్కి వెళ్ళే టైం ఉండదు కదా. ఒక్కదాన్ని వెళ్దామంటే బాబుని పట్టుకొని వీలవ్వదు. కాబట్టి అయ్యప్ప స్వామి టెంపుల్ ఓపెన్ అవుతుందని నమ్మకంతో చాలా పట్టుదల అనుకున్నా నేనైతే. అబ్బా వెళ్ళాలి, దేవుని దయతో అంటే దేవుని దయ ఉంటే మనకి దేవుని దర్శనం అవుతుంది. ఇక మా ఆయన కూడా అన్నాడు, ఏమో అన్నాడు, పూజలు ఉంటాయి కదా, అవి పడి పూజలు ఉంటాయి కదా, టెంపుల్ ఓపెనే ఉంటుంది అనేసి అన్నాడు. సో ఇంకా టెంపుల్ ఓపెనే ఉంటుంది అనేసరికి హ్యాపీ అనిపించింది. కాకపోతే ఇంకా ఆటో ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళినాం. ర్యాపిడో అతనైతే చాలా లాంగ్ చుట్టూ తిప్పేసి తీసుకెళ్ళిండు. చుట్టూ తిరిగి తిరిగి వెళ్ళేసరికి ఆల్రెడీ ఆల్మోస్ట్ 1 అయిందనుకుంటా, 1 మస్తు స్వాములు అయితే చాలా మంది భిక్షకి కూర్చుంటున్నారు. ఇంకా లాస్ట్కి మాకైతే స్వామివారి దర్శనం, నాకైతే మా ఆయన మా కన్నయ్య చూశారు. నేను లోపలికి వెళ్తున్నా, మస్తు రష్ ఉన్నారు అప్పటికి కూడా చాలామంది ఉన్నారు, నెట్టేసుకుంటున్నారు. పబ్లిక్ కూడా చాలామంది వచ్చారు, నార్మల్ పీపుల్స్ అండ్ స్వాములు కూడా చాలామంది వచ్చారు. ఇంకా అలాగో ఇలాగో వెళ్ళినాం. చాలాసేపటికి ఒక గంట సేపు కూర్చున్నాం బయటనే. కూర్చున్న తర్వాత భిక్షకి మాత్రం అందినాం. స్వామివారి దయ ఉంటేనే ఆ మాత్రం భిక్ష కూడా చేయగలిగినాం మేము. నేనైతే అనుకున్నా, నాకు అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం నాకైతే. ఇంకా నేను అనుకున్నా అయ్యప్ప స్వామి దయ వల్లనే మనం భిక్ష చేయగలిగినాం, భిక్ష తీసుకోగలిగినాం. నాకైతే చాలా అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లాస్ట్ మినిట్లో అయ్యప్ప స్వామి కరుణించి భిక్ష అందించాడు అనేసి. ఎంతమందికి అయ్యప్ప స్వామి అంటే ఇష్టం? అయ్యప్ప స్వామి ఇష్టం ఉన్న వాళ్ళు స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. లైక్ చేస్తలేరు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి కదా ఫ్రెండ్స్ కాస్త. Thank you so much. Thank you for watching friends.